హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మీకు నా వీడియోలో మెత్తని పకోడీ చేసి చూపిస్తున్నాను. మనకి బండి మీద అమ్ముతారు కదా, అంతకన్నా మంచి టేస్ట్తో ఈ పకోడీని ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకుందాం. ఈలోగా ఈ పకోడీకి కలుపుకుందాం అన్నీ కూడా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక రెండు ఉల్లిపాయల్ని ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు ముక్కలుగా కోసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, అలాగే కొంచెం హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే బాగుంటుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చూసి వేసుకోండి, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని కలుపుకున్నాను. ఇలా ఈ మెజర్మెంట్ కప్పుతో రెండు కప్పులు శనగపిండి వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇది మనం ఒక రెండు నిమిషాల పాటు ఈ పిండి మిశ్రమాన్ని కలపాలండి. ఇది కలుపుకున్న తర్వాత కొద్దిగా వంట సోడా, అలాగే ఉప్పు కొంచెం సరిపోలేదు అందుకే మళ్ళీ వేసుకున్నాను. ఈ వంట సోడా వేసుకోవడం వల్ల చాలా మెత్తగా వస్తాయి. ఈ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట పకోడీకి. ఇప్పుడు ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సిమ్లో పెట్టుకొని మనం ఇలాగా చేత్తో ముద్దని ఇలా వదిలేసుకుంటూ వేసుకోవాలి. అప్పుడే పకోడీలా వస్తాయి. వేసుకున్న తర్వాత హాఫ్ మినిట్ వరకు అలాగే వదిలేసి అప్పుడు మనం తిరగ తిరగవేసుకోవాలి. ఇప్పుడు హైలో పెట్టుకొని ఫ్లేమ్ని మనం ఈ పకోడీని ఫ్రై చేసుకోవాలి. చాలా వేగంగా చాలా ఈజీగా అయిపోతుందండి ఈ పకోడీ. వేడివేడిగా టీతో చాలా చాలా బాగుంటుంది. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల చాలా చాలా మంచి టేస్ట్ ఉంటుంది దీనికి. ఇలాగే మిగతాది కూడా వేసేసుకుంటున్నాను. నాకు ఒక రెండు వాయిల వరకు వచ్చిందండి. చాలా సింపుల్గా పది నిమిషాల్లో మనం ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చండి. పెద్ద కష్టమేమీ ఉండదు. అలాగే ఇలా నేను చెప్పినట్టుగా చేసి చూడండి, టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఇలా ఈవినింగ్ స్నాక్గా టీతో తీసుకుంటే చాలా చాలా బాగుంటుంది ఈ పకోడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూసారు కదా పకోడీ ఎంత బాగుందో, చూస్తేనే నోరు ఊరుతుంది కదా. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.